మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఇందులో పేద వర్గాలకు అండగా ఉంటూ నిబద్ధతతో నిక్కచ్చిగా పనిచేస్తున్నటువంటి విడదల రజనీ గారు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయడం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అహర్నిశలు పేదల కోసం పనిచేస్తున్నటువంటి రజనీని గెలిపించుకోవడానికి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు కూడా సంసిద్ధమయ్యాయి. ఎక్కడా మచ్చలేనటువంటి చరిత్ర కలిగినటువంటి మచ్చలేని ప్రయాణం ప్రజలతో చేశారు. ఎందుకంటే దానికి మూలాలు ఈరోజు ప్రతి ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు అందాయి. ఈ రోజున ఎక్కడా మచ్చ లేకుండా మంత్రిగా కొనసాగింది రజనమ్మ. ఒక్క మచ్చ చూపిండి ఆమె దగ్గర. ఎక్కడా కూడా మచ్చ లేకుండా రాజకీయాలు చేయటం అంటే అది ఒక రజనమ్మకే సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మడం తిప్పను, మాట తప్పను అనే పద్ధతికి రుజువు చేసుకున్నారు. అంతేకాదు, బీసీలలో వడ్డెర, రజక, మరి పద్మశాలి ఇలాంటి కులాలకి మరి డైరెక్ట్గా ఎన్నికల్లో గెలవలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి గౌరవిస్తూ వాళ్ళ ఎమ్మెల్సీలుగా ఇచ్చారు. గత చరిత్రలో ఎప్పుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, పేద వర్గాలు కానీ ఇచ్చినటువంటి ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా చూసుకుంటే ఖచ్చితంగా విజయడంకా మోగిస్తారని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో కొద్ది చోట్ల తప్ప, ఒకటి రెండు చోట్ల తప్ప మొత్తం రాష్ట్రంగా విద్యుత్తు నూట యాభై యూనిట్లు సెలవులకు ఫ్రీగా ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఎప్పుడో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మనం డిమాండ్ పెడతా ఉన్నాం. అలాంటిది ఏ ప్రభుత్వాలు కూడా మరి ఆ డిమాండ్ని నెరవేర్చలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట యాభై యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వడం జరిగింది. వారికి కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. అలాగే కులాన్ని పెట్టి చిన్న చిన్నతనంగా ఎంబీసీలను చిన్న చిన్న ఉపకులాలతో మరి వక్రీకరణించి మరి వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మరి దూషించడం జరిగేది. అలాంటి దూషణలు జరగకుండా జీవో తీసుకొచ్చి ఎవరైనా సరే పేద వర్గాలను కనుక కులం పేరు పెట్టి అసభ్యకరంగా తిడితే వాళ్ళని ఖచ్చితంగా జైల్లో పెట్టేటటువంటి పద్ధతుల్లో జీవో జారీ చేసి వాళ్ళకి సామాజిక భద్రత కల్పించినటువంటి చరిత్ర కూడా ఈ ప్రభుత్వానికే ఉంది. అలాగే శాసన మండలిలో స్థానం కల్పిస్తా ఉన్నారు నాయి బ్రాహ్మణులకి. మొన్న సమీకరణలో భాగంగా కొంత అవకాశం ఇవ్వలేకపోయాము. ఖచ్చితంగా మరి నాయి బ్రాహ్మణులకి ఎమ్మెల్సీ అవకాశం ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసి ఉన్నారు. మరి ఆ ప్రామిస్ని కూడా మేము స్వాగతిస్తా ఉన్నాము. ఖచ్చితంగా నాయి బ్రాహ్మణులకి ఇంకా ఏదైతే బీసీ కులాలకి ఇప్పటిదాకా దక్కనైనటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తెర మీదకు తీసుకొచ్చి అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని మనం స్వాగతిస్తా ఉన్నాం. ఈ రోజున ఇక్కడ పిల్లలకి అవకాశాలు లేక, పరిశ్రమలు లేక చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉపాధి కోసం ఎక్కడ పొట్టపట్టు పొట్ట చేత పట్టుకుని వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. దీనికి ఒకటే నినాదం చెప్తా ఉన్నాం, బీజేపీ అభ్యర్థులారా ఎక్కడ నిలబడ్డా కూడా వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. బీసీ అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డా కూడా మనం గెలిపించడానికి ముందుకు రావాలని చెప్పి జాతీయ బీసీ బహుజన్ ఫ్రంట్ మరి తీర్మానం చేసింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ అభ్యర్థులు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా గెలిపించడానికి బీసీలు కంకణం కట్టుకొని ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.